ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై మూడు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, బాబా ప్రతి విషయములోనూ కళ్యాణకారియే. కావున వారి నుండి ఏ డైరెక్షన్ అయితే లభిస్తుందో అందులో ఎప్పుడూ సాకులు చెప్పరాదు. సదా శ్రీమతముపై నడుస్తూ ఉండాలి. నవధాభక్తి ద్వారా కేవలము సాక్షాత్కారాలు జరుగుతాయి. శ్రీకృష్ణుని భక్తులకు శ్రీకృష్ణుని సాక్షాత్కారము జరుగుతుంది. రాసలీల మొదలైనవి చేస్తారు, కానీ వారు వైకుంఠపురిలోనికి వెళ్ళలేరు. మీరు నౌదా చదువును చదువుతారు, తద్వారా మీ మనోకోరికలన్నీ పూర్తవుతాయి. ఈ చదువు ద్వారా మీరు వైకుంఠపురిలోనికి వెళ్ళిపోతారు. ఆత్మీక తండ్రి అయిన శివబాబా కూర్చొని బ్రహ్మకుమార కుమారీలకు అర్థము చేయిస్తున్నారు. అర్ధకల్పము బ్రహ్మరాత్రి అనగా రావణ రాజ్యము కొనసాగుతుంది. ఇది భ్రష్టాచారి రాజ్యము. అందరూ ఆసురీ మతంపైనే నడుస్తారు. కేవలం మీరు మాత్రమే శ్రీమతముపై నడుస్తున్నారు. భగవంతుని శ్రీమతము గుప్తమైనది. వారు స్వయంగా బ్రహ్మతనువులో వచ్చి ఉన్నారు. రావణుడు అనగా పంచవికారాలకు ప్రతీక. ఇప్పుడు రావణ రాజ్యము అంతమవుతున్నది. మరలా రామరాజ్యము ప్రారంభమవుతుంది. పరంపిత పరమాత్మ సర్వుల సద్గతిదాత. వారు ఆత్మారూపీ రాముడు, పరమాత్ముడు. ఇప్పుడు ఇది సంగమయుగము. కలియుగము బాల్యములో ఉంది అని ప్రపంచము వారు భావిస్తున్నారు. ఇలా భావించటం అనగా అజ్ఞాన అంధకారమే. బాబా చెప్తున్నారు, ఎప్పుడైతే సృష్టి చక్రము పూర్తవుతుందో అప్పుడే నేను స్వర్గస్థాపనను చేస్తాను. ఆ తరువాతనే స్వర్గస్థాపన జరుగుతుంది.
మీరిప్పుడు ఆత్మాభిమానులుగా కావాలి. మనుషులందరూ దేహాభిమానులుగా ఉన్నారు. ఎప్పుడైతే ఆత్మాభిమానులుగా అవుతారో అప్పుడే పరమాత్మను తలుచుకోగలుగుతారు. మొట్టమొదట ఆత్మాభిమానిగా కావాలి. ప్రతి ఐదు వేల సంవత్సరములకు సృష్టి రూపీ డ్రామా ఖచ్చితముగా పునరావృతమవుతుంది. మరలా క్రీస్తు మొదలైన వారంతా రావలసి ఉంటుంది. తమ తమ సమయాలలో వచ్చి ధర్మస్థాపనను చేస్తారు. అనేక ధర్మాల వినాశనము మరియు ఏకధర్మ స్థాపనను శివబాబాయే చేయాలి. దీని కొరకు ఇప్పుడు మహాభారీ మహాభారత యుద్ధము తప్పకుండా కావాలి. ఇది ఏ అంతిమ యుద్ధము. మళ్ళీ సత్యయుగములో యుద్ధాలు మొదలైనవి ఉండవు. శత్రువులంతా అంతమైపోతారు. ఇప్పుడు ఇది సంగమయుగ బ్రాహ్మణుల ధర్మము. వారు పూజారి బ్రాహ్మణులైతే మీరు పూజ్యులు. ఎప్పుడైతే భారతదేశము పూర్తి చివరి ఖాతాలోనికి వెళ్ళిపోతుందో అప్పుడే తండ్రి వస్తారు. భారతదేశం ఎప్పుడైతే పాతబడిపోతుందో అప్పుడే కొత్తగా అయిపోతుంది. కొత్త భారతదేశము ఉన్నప్పుడు ఇంకా ఏ ధర్మము ఉండేది కాదు. దానినే స్వర్గము అని అంటారు. ఇప్పుడు ఇది పాత భారతదేశము, దీనిని నరకము అంటారు. అక్కడ మీరు పూజ్యులుగా ఉండేవారు. మీరే ఒక్కొక్క మెట్టు దిగుతూ పూజారీలుగా అయిపోయారు. కల్పపూర్వము కూడా శివబాబా ఈ విధముగానే జ్ఞానమును ఇచ్చారు. ఇలా కల్పకల్పము ఇస్తూ ఉంటారు. శివబాబా సర్వుల సద్గతిదాత మరియు పతిత పావనుడు. మీరు విశ్వరచయిత అయిన తండ్రి పిల్లలు. బాబా మిమ్మల్ని విశ్వాధిపతులుగా తయారు చేస్తున్నారు. మీరు రాజయోగాన్ని అభ్యసిస్తున్నారు. మీకు ఎప్పుడూ ఏ విషయములో సంశయము కలుగరాదు. మాయ మిమ్మల్ని అనేక విధాలుగా పరీక్షిస్తూ ఉంటుంది. మీరు గృహస్థ వ్యవహారంలో ఉంటూ అందరితో తోడును నిర్వర్తిస్తూ బుద్ధిని ఒక్క తండ్రితో జోడింపచేయాలి. మీరు వ్యాపార వ్యవహారాలను నిర్వర్తించటంలో కూడా పాస్ కావాలి. మరలా సమయానికి ఈశ్వరీయ సేవలో నిమగ్నమైపోవాలి కూడా.
ఎవరైతే వ్యాపార వ్యవహారాలను వదిలివేశారో వారినే పూర్తిగా యజ్ఞసేవలో ఉపయోగించడం జరుగుతుంది. మీరు ఎప్పుడూ ఏ విషయమై గొడవ పడరాదు. తండ్రి ఇచ్చే శ్రీమతములో చాలా కళ్యాణము దాగి ఉంది. మీరు తప్పకుండా శ్రీమతముపై నడవవలసిందే. తండ్రి యొక్క డైరెక్షన్ మీకు సమయప్రతి సమయము లభిస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడూ సాకులు చెప్పరాదు. బాబా ప్రతి విషయములోనూ కళ్యాణకారియే. మాయ మిమ్మల్ని చాలా చంచలముగా చేస్తుంది. ఇలా ఉండటం కన్నా ఏదైనా వ్యాపారము చేసుకోవచ్చు అని భావించేవారు కూడా ఎందరో ఉన్నారు. మరికొందరు వివాహము చేసుకోవాలని భావిస్తారు. ఇలా బుద్ధి పరిపరి విధాలా తిరుగుతూ ఉంటుంది. వెంటనే చదువును వదిలివేస్తారు. మీరు మాయా ఆసురీ మతముపై నడవడము ద్వారా చాలా కఠినమైన శిక్షలను అనుభవిస్తారు. పాపాలు ఎక్కువగా చేయకుండా ఉండేందుకు గరుడ పురాణంలో భయపెట్టే రోచక విషయాలను రాసేశారు. అయినప్పటికీ ఎవ్వరూ బాగుపడరు. శివబాబా జ్ఞానసాగరులు. ఎవరైతే జ్ఞానాన్ని బాగా అర్థము చేసుకుంటారో వారే ఇతరులకు కూడా అర్థము చేయిస్తారు. వరదానము: సదా సురక్షిత అనే రేఖ లోపల ఛత్రఛాయను అనుభవం చేసుకునే మాయాజీత్ భవ. బాబా మరియు మీరు, ఇదే సురక్షిత యొక్క రేఖ. ఈ రేఖయే పరమాత్మ ఛత్రఛాయ. ఎవరైతే ఈ ఛత్రఛాయ అనే రేఖ లోపల ఉంటారో వారి వద్దకు మాయ వచ్చే సాహసం కూడా చేయలేదు. అప్పుడిక శ్రమ ఏమిటో, అవరోధాలు ఏమిటో, విఘ్నాలు ఏమిటో అన్నది తెలియకుండా అసలు ఈ పదాలే అవిద్యగా ఉంటాయి. సదా సురక్షితంగా ఉంటారు. బాబా హృదయము లోపల ఇమిడిపోయి ఉంటారు. ఇదే అన్నింటికన్నా సహజముగా తీవ్రగతితో ముందుకు వెళ్ళే లేక మాయాజీతులుగా అయ్యే పురుషార్థము. స్లోగన్: దివ్య గుణాల రూపీ సర్వ అలంకారాలతో అలంకరింపబడి ఉన్నట్లయితే అహంకారము రాజాలదు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.